ఈ ల్యాండ్ మొత్తం టూ ఎకర్స్ అండి. ఎక్స్టెంట్ వెనకమాల త్రీ ఎకర్స్ అయితే రావడం జరుగుతుంది. టోటల్ ఫైవ్ ఎకర్స్ అండి. ముందు కనిపిస్తున్న ఈ రెండు ఎకరాలు మాత్రం ఎకరం ధర అరవై లక్షలు అండి. నెగోషియబుల్ అయితే ఉంది. వెనకమాలది మనకు హాఫ్ ఆఫ్ రేటుకి అయితే రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇది రెండు ఎకరాలు, ఎకరం ధర అరవై లక్షలండి. వెనకమాల హాఫ్ రేటుకి అయితే రా వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. టోటల్ యావరేజ్ మీద నలభై లక్షలు అయితే పడుతుందండి. అరవై అడుగుల డొంక, డొంక పక్కనే చేను ఉందండి. యావరేజ్గా చూసుకుంటే నలభై లక్షలు పడుతుందండి మొత్తం.
ఈ ల్యాండ్ వచ్చేసరికి గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం అండి. చేబ్రోలు గ్రామంలో అయితే వస్తుంది. తెనాలి నుండి పదిహేను కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి పన్నెండు కిలోమీటర్లు, నారాకోడూరు నుండి మూడు కిలోమీటర్లు అండి సైట్ దగ్గర నుండి. పొన్నూరు నుండి పదిహేను కిలోమీటర్లు అండి. చూస్తున్నారు కదా, ఇది మంచి కల్టివేషన్లో అయితే ఉందండి ఈ చేను మొత్తం. ఈ పొలం మొత్తం యావరేజ్గా నలభై లక్షలు అయితే పడుతుందండి ఐదు ఎకరాలు తీసుకుంటే. లేదా ఈ ముందు భాగం మెయిన్ రోడ్ ఫేస్ రెండు ఎకరాలు కావాలనుకుంటే ఎకరం ధర అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉందండి. మెయిన్ రోడ్కి చాలా నియర్ బై అయితే ఉంటుందండి. స్టేట్ హైవే నలభై అండి. Narakoduru to Ponnuru main road అండి. మెయిన్ రోడ్ నుండి ఒక అర కిలోమీటర్ అయితే ఉంటుందండి సైట్ దగ్గరికి. చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో ఉంది. గుంటూరుకి చాలా నియర్ బై అయితే ఉంటుందండి. ఈ ల్యాండ్ విజిటింగ్ కొరకు ఒక రోజు ముందు అయితే సంప్రదించాలండి. పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Guntur property information YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.